హాయ్ అందరికీ, నేనండి Me_gadusu Pillani. ఇదేంటి ఇక్కడ ఉందని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఇంట్లో కార్తీకమాసం వనభోజనాలు. వనభోజనాలు అంటే నార్మల్గా బయట ఉంటాయి కదా, నువ్వు ఇక్కడేం చేస్తున్నావని అనుకుంటున్నారా? అదేం లేదండి, రాండి చూపిస్తాను. ఇది మా మామిడి తోటలో అయితే మేము పెట్టాము. ఇక్కడ మా మామిడి తోటలో మామిడి చెట్లు అయితే చాలా పెద్దవి, అందుకోసమని మేము ఇక్కడ అంతా అరేంజ్ చేసాము. మేము బయటకు వెళ్ళలేకపోయాము, అందుకే ఇక్కడ అంతా సెటప్ చేసాం. పెద్దోళ్ళు అంటూ ఉంటారు కదా, ఎక్కడో ఉండే సంతోషం కోసం వెతుక్కునే కన్నా మన దగ్గర ఉన్న సంతోషంతోనే సంతోషంగా ఉండాలి అని అంటారు కదా. అందుకోసమని మేము బయటకు వెళ్ళలేకపోయాం. నేను బాధపడుతున్నానని మా మమ్మీ వాళ్ళు నా కోసం ఇలా రెడీ చేశారు. అండ్ మీకు ఒకటి చెప్పాలి, ఏంటిదంటే మార్నింగ్ మేము టిఫిన్ కూడా ఇక్కడే తిన్నాము, కానీ రికార్డ్ చేయడం మర్చిపోయాము. We are sorry. ఎందుకు ఈరోజు స్పెషల్స్ ఏంటియో చూస్తున్నారు కదా, బగారా, పెరుగు, ఇంకా చాలానే ఉన్నాయి కానీ మీకు చెప్పలేకపోయాను ఇప్పుడు. ఉప్పు, వాటర్ బాటిల్స్, కర్రీస్. ఇది మా డాడీ కోసం స్పెషల్ అన్నం, ఎందుకంటే మా డాడీ బగారా తిన్నారు. ఇవి మేము అరిటాకులు అన్నమాట భోంచేయడానికి. ఈ చిన్న అరిటాకు చాలా బాగుంది కదా. నాకు ఇలా ఉయ్యాల్లో ఊగడం అంటే చాలా ఇష్టం. మామిడి చెట్టుకి ఇలా కట్టుకుంటే ఆ స్వచ్ఛని గాలికి ఊగాలనిపిస్తూ ఉంటుంది. మేమైతే అన్నం తినడానికి స్టార్ట్ చేసాం. నాకు బాగా ఆకలేస్తుందని చెప్పేసి మమ్మీ వాళ్ళు ఇంకా స్టార్ట్ చేసేసారు. మా పెద్దనాన్న, మా డాడీ, ఇదిగో మా నాని, మా తమ్ముడు ఫోన్ కావాలని ఏడుస్తున్నాడు. నేను మా మమ్మీ అయితే వీడియోలో కనిపించలేదు. మేమంతా భోంచేయడం అయితే లాస్ట్కి అయిపోతుంది, ఇంకా పడుకోవడమే లేట్. నాకు ఇలా ఉయ్యాల కూర్చొని తింటున్నాను నేనైతే. మా తమ్ముడు భలే జాలీగా ఆడుకుంటుండు ఉయ్యాల్లో. నాకు కూడా ఇలా ఆడుకోవడం బాగా ఇష్టం అని ఇప్పుడే చెప్పాను మీకు. ఇంక ఇలా రెస్ట్ తీసుకుంటున్నాం. అప్పుడు రోజు ఫ్యాన్ల కింద, కూలర్ల కిందకి, ఏసీల కింద ఏముంటాం, ఇలా చెట్ల కింద కూడా పడుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. ఆ స్వచ్ఛని గాలికి ఎంత బాగుంటుంది కదా. సరే కానీ మీరు ఎలా ఎంజాయ్ చేశారు వనభోజనాలు కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel. Thank you for watching the video.